మిత్రమా, మీ విశ్వనరుడుగా ఒక మాట చెప్పనా? నీ జీవితంలో అన్నీ నువ్వు కోల్పోయినప్పుడు, నీ చుట్టూ చీకటితో జీవితం నిండిపోయినప్పుడు, జీవితం అనే ప్రయాణములో నీ అడుగులు తడబడినప్పుడు, నువ్వు నా ప్రాణం అని చెప్పిన స్నేహితుల నీడ కూడా నీకు దూరంగా పోయినప్పుడు, నువ్వు ఒంటరివాడిగా నేను మిగిలిపోయాను అని కృంగిపోతున్న వేళ మీ మిత్రుడుగా నేను చెబుతున్న ఈ మాటలు ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకో మిత్రమా. సర్వస్వము నీ నుండి దూరమైపోయినా నీ హృదయము లోపల ఓ చిగురంత మిగిలి ఉంటుంది చూశావు, అదే నీ ఆత్మవిశ్వాసం. నిన్ను నిలబెట్టే అంతిమ శక్తే నీలో ఉన్న చిగురంత ఆత్మవిశ్వాసం. ఒకసారి ప్రకృతిని చూడు. ఒక పెద్ద వృక్షం కూలిపోయినప్పుడు అక్కడ చిన్న వేరు మిగిలి ఉండినా మళ్ళీ కొత్త చిగురుతో కొమ్ములు విస్తరించగలదు. ఆ వేరు ఎక్కడుందో తెలుసా? ఈ అందమైన వృక్షానికి మరో అందమైన పచ్చని రూపమిచ్చిన ఆ చిన్న వేరు ఎక్కడుందో తెలుసా మిత్రమా? భూగర్భమును చీల్చుకొని మధ్యలో మట్టి లోతుల్లో దాగి ఉంటుంది ఒక చిన్న వేరు. అదే ఒక పచ్చని ఆకారానికి ఊపిరిపోస్తుంది. అలాగే నీలోనూ నీ ఆత్మవిశ్వాసం గనుక ఇసుమంతా ఉన్నా కూడా అది లేచి ఆకాశమంత ఎత్తుకు ఎదగగలదు అన్న సంగతి మర్చిపోవద్దు. అది నిన్ను ఎక్కడైతే కోల్పోయావో, ఏదైతే నీ జీవితంలో కోల్పోయి నేను దేనికి పనికి రాను అని అనుకుంటున్నావో అక్కడే తిరిగి నిలబెట్టగలదు. అదే నీ ఆత్మవిశ్వాసం. కష్టాలు అనే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని గాలులు వీచినా నీలో ఉన్న ఆత్మవిశ్వాసము అనే వేరు బలంగా ఉంటే మరో అందమైన జీవితం నీ కొరకు ఎదురుచూపులు చూస్తుంది, గుర్తుపెట్టుకో. అందుకే అందుకే అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకో. పరిగెత్తే కాలాలు వస్తాయి, తిరిగి ఆశ వసంతాలు పూస్తాయి. కానీ ఆ వేరు, నీ ఆత్మవిశ్వాసము అనే ఆ వేరు బలంగా నీలో ఉంటేనే పడ్డావా? లేచి నిలబడు. నష్టపోయావా? తిరిగి సాధించు. చీకటి నీ హృదయంలో, నీ జీవితంలో నిండిపోయిందా? నీ అంతరంగములో వెలుగును వెలిగించు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం అనేది ఒక విత్తనం లాంటిది. అది చిగురించి వరకు నువ్వు నిద్రపోవద్దు. అది చిగురించే వరకు నువ్వు నిద్రపోవద్దు. అది బలంగా ఎదిగే వరకు నువ్వు వెనకడుగు వేయొద్దు మిత్రమా. నువ్వు నిన్ను ఎప్పుడైతే నమ్ముతావో, నువ్వు నిన్ను నమ్మే రోజు ఏదైతే నీ జీవితంలో వస్తుందో ఆ రోజు నుండే సమస్యలు నీ దగ్గర నుండి పారిపోవటానికి సిద్ధమవుతాయి. నీ ఆత్మవిశ్వాసమే నీ విజయానికి బలమైన వేరు కావాలి. కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి నీ కాళ్ళ దగ్గరకు తెచ్చుకోవాలి అంటే, తిరిగి నీ కాళ్ళ దగ్గరకు సక్సెస్ అనేది పరుగులు తీయాలి అంటే నీలో ఉన్న ఆ ఆత్మవిశ్వాసాన్ని భద్రంగా కాపాడుకోవటమే కాదు, దానికి తగ్గ జీవితాన్ని కూడా నీ జీవితంలో జీవించాలి అన్న సంగతి ఎట్టి పరిస్థితుల్లోనూ మరచిపోవద్దు మిత్రమా. ఆ ఒక్కటి ఉంటే చాలు, చెబుతున్నాను, ఆ ఒక్కటి ఉంటే చాలు. ఆత్మవిశ్వాసం అనే వేరు నీలో ఉంటే నువ్వు కోల్పోయిన ప్రతిదీ తిరిగి నీ వద్దకు పరిగెత్తకపోతే నీ మిత్రుడుగా ఎప్పుడు నీకు అందుబాటులోనే ఉంటాను. నన్ను అడుగు మిత్రమా. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ సృష్టిలో నీ అంతటి అందమైన జీవితం మరొక ప్రాణికి లేదు అన్న సంగతి. ఏదో చిన్న నష్టం నీ జీవితంలో జరిగితే జీవితమంతా పోయింది అన్నట్టు, ఎవరో నీ జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, ఎవరో నీ జీవితంలోనికి ఇరవై ఐదేళ్ల తర్వాత వచ్చి రెండు నెలల్లో రెండు సంవత్సరాల్లో వెళ్ళిపోతేనే జీవితం అంతా అయిపోయింది అనుకుంటున్నావే, అది ఒక్కసారి నీ మనసు పెట్టి ఆలోచించు. ప్రకృతిలో ఏ ప్రాణి కూడా మరొక ప్రాణి కొరకు తన ప్రాణం తీసుకున్న దాఖలాలు ఎప్పుడూ లేవు. ఒక కోతి, ఒక కుక్క, ఒక పక్షి, ఒక పులి, క్రూర మృగాలు ఏవైనా ఈ ప్రకృతిలో తీసుకో, ఏదైనా నా మనోభావాలు దెబ్బతిన్నాయని కానీ, నన్ను అవతల వారు మోసం చేశారు అందుకే నేను బ్రతకలేకపోతున్నాను అని ఆత్మహత్య చేసుకున్న దాఖలాలు చరిత్రలో ఒక్కటి కూడా లేవు. వాటన్నిటికంటే నువ్వు గొప్పవాడివి కదా మిత్రమా. నువ్వు చనిపోవటం ఏంటి చెప్పు?
నువ్వు నీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకోవటం ఏంటి చెప్పు? నీ మీద ఆధారపడిన నీ కుటుంబం ఏం కావాలి? నీ మీదనే ఆధారపడిన నీ తల్లిదండ్రులు ఏం కావాలి? తల్లి గర్భములో తొమ్మిది మాసాలు ఉండిన తర్వాత ఈ భూగర్భంలోనికి వచ్చిన తరువాత నిన్ను పూలల్లో పెట్టుకొని నీ బిడ్డ, నీ తల్లిదండ్రులు నిన్ను పోషించి ఈ భూమి మీద నిలబెట్టారు. ఆ రోజే వారు వారి యొక్క సమస్యలను బట్టి ఈ లోకాన్ని వదిలిపోయింటే ఈరోజు నీ పరిస్థితి ఏంటి చెప్పు. ఇదిగో ఒకటి గుర్తుపెట్టుకో, ఇంట్లో నీ పిల్లలు, ఇంట్లో నీ భార్య, ఇంట్లో నీ తల్లి, ఇంట్లో నీ స్నేహితులు, ఇంట్లో నీ కుటుంబం నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తూ వారి చూపులు నీ మీదనే ఉంటాయి. ఆ చూపులకు అన్యాయం చేయొద్దు, వారి ఆశను భంగపరచొద్దు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలో నీ దగ్గర ఏది ఉన్నా ఉండకపోయినా నీ ప్రాణం ఉందంటేనే నువ్వు బిగ్గెస్ట్ అచీవ్మెంట్ చేసిన ఒక పర్సన్గా సమాజంలో నువ్వు కనబడతావు. ప్లీజ్, చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న నష్టాల వల్ల జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకోవద్దు అని నీ మిత్రుడుగా మరొక్కసారి గుర్తు చేస్తున్నాను.